Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే స్కూళ్ళు కాలేజీలకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఈరోజు సెలవు ప్రకటించడం జరిగింది. సో రేపు కూడా స్కూళ్లకు కాలేజీలకు సెలవు ఉంటుందా అనే దానిపై మనకు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. సో అలాగే మన ఏపీ రాష్ట్రానికి ఇంకా వర్షాలు ఉన్నాయా లేదా అనే దానిపై కూడా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీలో మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. సెప్టెంబర్ ఐదవ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని, కోస్తాంధ్ర తీరాన్ని ఆనుకుని ఇది ఉంటుందని పేర్కొంది. ఇప్పటికే వర్షాలు వరదలకు అనేక ప్రాంతాలు నీట మునిగి తీవ్ర అవస్థలు పడుతున్న ప్రజలు తాజా హెచ్చరికలతో మరింత ఆందోళన చెందుతున్నారు. సో భారీ వర్షాలు వరదల కారణంగా రాష్ట్రంలోని మరో రెండు జిల్లాల్లోని స్కూళ్లకు రేపు సెలవు అయితే ప్రకటించారండి. సో కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు అలాగే అంగన్వాడీ కేంద్రాలకు మంగళవారం సెలవు ఇస్తూ ఆయా జిల్లాల కలెక్టర్లు ఉత్తర్వులు జారీ చేశారు. కాగా ఇప్పటికే గుంటూరు జిల్లాలో కూడా సెలవు అయితే ప్రకటించడం జరిగింది. సో మొత్తంపై ఏ ఏ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయో, ఎక్కడైతే వరదలు వంకలు పొంగి రాష్ట్రంలో రాకపోకలు జరగట్లేదో ఆ యొక్క జిల్లాలలో స్కూళ్లకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఆయా జిల్లాలకు రాష్ట్ర ప్రభుత్వం వారు సెలవు అయితే ప్రకటించడం జరిగిందండి.
సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు లేకుండా ఉన్నాయో
ఆయా జిల్లాల్లోని పాఠశాలలు కాలేజీలు మళ్ళీ తిరిగి యథావిధిగా తెరుచుకోనున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.